ఈరోజు మల్కాజ్గిరి ప్రజలు కనీ విని ఎరుగని రీతిలో ఒక చరిత్ర సృష్టించారు. భారీ మెజార్టీతో etelarajender గారి విజయము ఈ తెలంగాణకు రేపు భవిష్యత్తులో రాబోయే రోజులలో కాషాయ జెండా ఎగురుతుందనడానికి ఇదే నిదర్శనము, ఇదే ఒక రెఫరెండము. etelarajender గారి విజయము ఒక రాజేంద్రన్న విజయం కాదు, అది తెలంగాణ ప్రజల సబ్బండ వర్గాల విజయం అది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాబోయే రోజులలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో కూడా etelarajender గారు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మేము అది హండ్రెడ్ పర్సెంట్ మాకు మాకు ఆ విశ్వాసం ఉన్నది. రాబోయే రోజులలో etelarajender గారు ఈ తెలంగాణకే ఒక దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా కృషి చేస్తారని ఆయన అఖండ మెజార్టీకి ఆయనకు మేము మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఏదైతే వేచి చూశారో అదే, కానీ పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో త్రీ పాయింట్ జీరో మరియు మూడోసారి అధికారంలో రాబోతా ఉన్నారు. మరి ప్రజ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున డంకా మోగించి బీజేపీకి కంకణం కట్టినందుకు యావత్ భారతదేశ ప్రజలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి etelarajender గారు సేవకి మరొక పేరు. మరి ఈరోజు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే ఒక చరిత్రని రాసినటువంటి ఏకైక నాయకుడు etelarajender గారు ఇప్పుడు మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఓట్ల మెజార్టీతోని, అఖండ మెజార్టీతోని మల్కాజిగిరిలో గెలవడం నిజంగా ఇది యావత్ మల్కాజిగిరి ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాము. ప్రజలందరూ కూడా ఒక మంచి నాయకుడు వచ్చిండు, నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, ఒక మంచి నాయకుడు వచ్చిండని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఆదరిస్తా ఉన్నారు. ఒక సేవా తత్పరుడు, ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి, ఎలాంటి వ్యక్తిని అయితే ఈరోజు మోడీ గారు ఇక్కడ మల్కాజిగిరి పంపించారో ఆ వ్యక్తిని మోడీ గారు పంపించారు. మరి అలాంటి బలమైన వ్యక్తిని మనకు రావడం అదృష్టంగా భావించి కులాలు మతాలు తేడా లేకుండా అందరూ ఏకమై ఒకటే సైడ్ ఓటేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళిద్దరిది కలిపినా కూడా ఆయనను రీచ్ కాలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మరి మల్కాజిగిరి ప్రజలు అంత పెద్ద ఎత్తున కంకణం కట్టుకోవడం చాలా గొప్ప సూచకం. మా ఉప్పల్ నియోజకవర్గం నుంచి యాభై మూడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్లు మేము మెజారిటీ ఇవ్వడం మా ఉప్పల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకి, నాయకులకి, మోర్చాల నాయకులకి, కుల సంఘాలకి, అందరికీ పేరు పేరున కాలనీ సంఘాల నాయకులకి, అందరికీ ఆర్ఎస్ఎస్ విభాగాలు అందరికీ కూడా ఈ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ వారందరూ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ రావడం నిజంగా ఇది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఎక్కడైతే బీజేపీ లేదని మాట్లాడిన వ్యక్తులకి ఇది ఒక చెం చెంపదెబ్బ అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. etelarajender గారి విజయము ఇక్కడ నుంచి ఆ రోజు కేసీఆర్ మీద హుజూరాబాద్లో అయితే కేసీఆర్ హుజూరాబాద్లో ఉప ఎన్నికలు ఏ విధంగా గెలిచి చూపించడం జరిగిందో, ఆ రోజు కేసీఆర్ చెంప చెల్లుమని ఏదైతే ప్రభుత్వం ఒడగొట్టుకుండో ఈరోజు తప్పకుండా రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్కి అదే మళ్ళీ బుద్ధి చెప్పబోతా ఉన్నారు etelarajender గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మల్కాజ్గిరిలో బడుగు బలహీన వర్గాల జ్యోతి, ఆశాజ్యోతి, జనహృదయ నేత మన ఈటల రాజేందర్ అన్న మూడు లక్షల తొంభై ఒక్క ఓట్లతో గెలవడం అంటే ఈ మినీ ఇండియా మల్కాజ్గిరి దాంట్లో ఇంత పెద్ద ఎత్తున గెలవడము అన్నగారికి ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎప్పుడైనా బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి నాయకుడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి మన ఈటల రాజేందర్ అన్న. అందుకనే అన్ని వర్గాలు వారికి మంచి మద్దతు ఇచ్చి ఈరోజు అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి మల్కాజ్గిరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే విధంగా అన్నగారు కష్టపడత కష్టపడాలని, ఇంకా ముందు ముందు ముఖ్యమంత్రి కావాలని మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మల్కాజ్గిరి ఏ ఏదైతే మేము అభివృద్ధి చేస్తామని చెప్పామో అన్నిట్లా మల్కాజ్గిరి ముందంజలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి పదవి ఆశించాలని కోరుకుంటా ఉన్నాం. జై బీజేపీ, జై జై బీజేపీ. ఈటల రాజేందర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.